వేటూరి గారు చాలా ప్రసిద్ధి చెందిన ఒక సినీ కవిగానే చాలామందికి తెలుసు. కానీ ఆయన గొప్ప పాత్రికేయుడు కూడా. ఆంధ్రపత్రిక, ఆంధ్రభూమి, ఆంధ్రజనత మొదలైన పత్రికలలో సుమారు 15 ఏళ్ల పాటు పనిచేశారాయన. వార్తాంశాలను వ్రాయడంతో పాటు లెక్కలేనన్ని కలం పేర్లతో ఎన్నో వైవిధ్యభరితమైన రచనలు కూడా చేశారు. ఇక్కడో విషయం చెప్పుకోవాలి. తెలుగు పాత్రికేయుల్లో మరెవ్వరికీ లేని ఓ ఘనత మన వేటూరి గారికి మాత్రమే ఉంది. అది స్వతంత్ర భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారిని ఇంటర్వ్యూ చేయడం. ఇది శ్రీశైలం ప్రాజెక్టు ప్రారంభకాలం నాటి ముచ్చట. అలానే మహాకవి శ్రీశ్రీ గారు మరణించినప్పుడు ఈనాడు యాజమాన్యం వేటూరి గారితోనే సంపాదకీయం వ్రాయించుకుంది. చిరంజీవి శ్రీశ్రీ అనే శీర్షికతో ఆయన వ్రాసినటువంటి ఆ సంపాదకీయం శ్రీశ్రీ గారిపై వచ్చినటువంటి నివాళి వ్యాసాలన్నింటిలోకెల్లా ఉత్తమమైందిగా చెబుతారు. రెండు శ్రీల ధనదరిద్రుడు, కవితాఘన సముద్రుడు శ్రీశ్రీ అంటూ మొదటి పేరాలోను, శ్రీశ్రీ మొదలంటా మానవుడు, చివరంటా మహర్షి, మధ్యలోనే కవి, ఎప్పటికీ ప్రవక్త అని చివరి పేరాలోనూ సంస్మరించుకొని తెలుగు సాహిత్యంలో శ్రీశ్రీ స్థానమెంతటిదో చెప్పుకొస్తారు వేటూరి. ఇంకా అనురాధ డైరీ, సరళ సలహాలు, రాష్ట్రగానం, మెరీనా తీరే, నగర సంకీర్తనం మొదలైన శీర్షికలతో పత్రికలలో ఆయన చేసినటువంటి రచనలు పాఠకులతో పాటు ప్రఖ్యాత కథకులని, పాత్రికేయులని కూడా ఎంతగానో మెప్పించాయి. అలానే వేటూరి గారు పెట్టే శీర్షికలు కూడా చాలా అర్థవంతంగానూ అందంగానూ ఉండేవి. టంగుటూరి ప్రకాశం పంతులు గారు మరణించినప్పుడు ప్రకాశ విహీనమైన ఆంధ్రప్రదేశ్ అనే శీర్షికతో వ్యాసం రాశారు వేటూరి. అలానే అసెంబ్లీ ముందు ఉండే ద్వారకా హోటల్ని, అందులో బస చేసే తెల్లని బట్టల్లో ఉండే ఎమ్మెల్యేలని సంబోధిస్తూ అదిగో ద్వారక ఆలమందలవిగో అనే శీర్షికతో అప్పట్లో ఆయన వ్రాసినటువంటి ఓ న్యూస్ ఐటెం పెద్ద సంచలనాన్ని సృష్టించింది. అసలు పత్రికల్లో వేటూరి గారి రచనాశైలికి ముగ్ధుడయ్యే ఎన్టీఆర్ వేటూరిని సినిమా రంగం వైపు రమ్మని ప్రోత్సహించారు. వేటూరి నా వల్ల కాదంటే మీరు రావాల్సిందేనంటూ పట్టుబట్టి మరీ సినీ రంగానికి తీసుకొచ్చారు. ఆపై సినీ మహాకవిగా వేటూరి గారు ఎంతటి వెలుగు వెలిగారో, తన తరువాత తరం కవులకు ఎలా దారిదీపంగా మారారో మనందరికీ తెలిసిన విషయమే. అటువంటి మన వేటూరి గారు 1960లో శుభశ్రీ అనే కలం పేరుతో చేసిన రచనే ఈ రాబిన్హుడ్. ఈ రాబిన్హుడ్ పేరు ఇంగ్లాండ్లో సుమారు 800 సంవత్సరాల క్రితం నుండి వినబడుతోంది. ఉన్నవారి ధనాన్ని కొల్లగొట్టి లేనివారికి పంచిపెట్టే మంచి మనసున్న గజదొంగ ఈ రాబిన్హుడ్. ఇంచుమించు ప్రఖ్యాతి చెందిన ప్రపంచ భాషలన్నింటిలోనూ ఈ రాబిన్హుడ్ కథను ఆధారంగా చేసుకుని బోలెడన్ని సినిమాలు, నవలలు వచ్చాయి. వేటూరి గారి పుణ్యమా అని ఆ రాబిన్హుడ్ తెలుగువారికి కూడా పరిచయం అయ్యాడు.
ఆంధ్రపత్రిక సచిత్ర వారపత్రికలో 20 బుధవారాల పాటు ధారావాహికగా ప్రచురించబడిన ఈ కథ పాఠకులను ఉర్రూతలూగించింది. వేటూరి గారు ఈ సీరియల్ వ్రాసే సమయానికి ముళ్లపూడి వెంకటరమణ గారు ఆంధ్రపత్రికలో వేటూరి గారికి సహోద్యోగి. వేటూరి గారు సినిమా సెక్షన్ సబ్ ఎడిటర్గా ఉంటే రమణ గారు జనరల్ సెక్షన్ సబ్ ఎడిటర్గా ఉండేవారు. బాపు గారు పత్రికకు బొమ్మలు గీస్తుండేవారు. శివలెంక శంభుప్రసాద్ గారు ఆ ఆంధ్రపత్రిక యజమాని. ఈ రాబిన్హుడ్ సీరియల్ గురించి కొన్నేళ్ల క్రితం ముళ్లపూడి వెంకటరమణ గారు పాడుతా తీయగా కార్యక్రమంలో ప్రస్తావించారు. బాలు గారు రమణ గారిని వేటూరి గారితో ఉన్నటువంటి అనుబంధం గురించి చెప్పమన్నప్పుడు ఆయన ముందుగా ఈ సీరియల్ గురించే చెప్పారు. రాబిన్హుడ్ సీరియల్ కాదనడానికి వీల్లేనంత బాగుంటుందంటూ మెచ్చుకున్నారు. వేటూరి గారు సినీ కవిగా మారిన తరువాత బాపు రమణల సినిమాలలో ఎన్నో ఆణిముత్యాల వంటి పాటలు వ్రాశారు. అందుకే వేటూరి ప్రతిభ గురించి రమణ గారు చెబుతూ, సవ్యసాచి అంటే కుడి ఎడమగా కూడా బాణాలు వేయగలడని అర్థం. కానీ వేటూరి గారు మాత్రం కుడి ఎడమ, పైన క్రింద, ఐమోలా అడ్డం ఇలా అన్ని వైపులకు బాణాలు వేయగల సాహితీ సవ్యసాచి అంటూ అంతెత్తున పొగిడారు. ఇక రాబిన్హుడ్ సీరియల్ కథలోకి వస్తే, బాణాలు వేయడంలో మేటి అయిన ఓ యువకుడు అనుకోకుండా గజదొంగగా మారి తనకో సైన్యాన్ని తయారు చేసుకుంటాడు. డబ్బున్న వారిని దోచుకుంటూ ఆ దోచుకున్న దాన్ని పేదవారికి పంచిపెడుతూ తనను పట్టుకోవడానికి ప్రయత్నించే ఇంగ్లాండ్ ప్రభుత్వానికి చెమటలు పట్టిస్తూ జీవిస్తుంటాడు. అటుపై తన రాజభక్తితోనూ వీరత్వంతోనూ ఇంగ్లాండ్ రాజు రాణి అభిమానాన్ని కూడా చూరగొంటాడు. చివరికి వయసు మళ్ళిన తరువాత ఓ బంధువు చేసినటువంటి కుతంత్రం వల్ల మరణిస్తాడు. తాను మరణించిన తరతరాలకు స్ఫూర్తి ప్రదాతగా జనం గుండెల్లో నిలిచిపోతాడు. ఇది నాలుగు ముక్కల్లో రాబిన్హుడ్ కథ. అయితే ఈ కథలోకి తెలుగుతనాన్ని జొప్పించి శబ్దంతోనూ అర్థంతోనూ అక్షరక్రీడలాడారు మన వేటూరి. ఇప్పుడు మనం నిల్చున్న పళాన 800 ఏళ్లు వెనక్కి 6000 మైళ్ళు పడమటికి గనక వెడితే అంటూ చమత్కారభరితంగా కథను ప్రారంభిస్తారు వేటూరి. 800 ఏళ్లు వెనక్కి వెళ్ళడం అంటే ఈ కథ జరిగి 800 సంవత్సరాలు అయ్యిందని, 6000 మైళ్ళు పడమటికి వెళ్ళడం అంటే భారతదేశం నుండి పశ్చిమంగా 6000 మైళ్ల దూరంలో ఉన్నటువంటి ఇంగ్లాండులో ఈ కథ జరిగిందని చెప్పడం. అలా కథ జరిగిన ప్రదేశాన్ని, కాలాన్ని ఎంతో అందంగా వర్ణిస్తూ కథను మొదలు పెడతారు వేటూరి. ఇక అక్కడ నుండి ఎన్నో చమత్కారాలు కురిపిస్తూ కథను పరుగులు పెట్టిస్తారు.
పెద్దవాళ్లతో పాటు పిల్లలకు కూడా నచ్చే విధంగా ఈ సీరియల్ను నడిపించారు వేటూరి. కవిత ఎంత హాయిగా ప్రాసలతో నడుస్తుందో ఈ కథలో మాటలు కూడా అలానే ఉంటాయి. రాబిన్హుడ్ గురించి చెబుతూ దొరల్లో దొంగల్ని కొట్టే దొంగల్లో దొర అంటూ అతని వ్యక్తిత్వాన్ని ఒక్క ముక్కలో చెప్పేస్తారు. అలానే రాబిన్హుడ్ సైన్యం కూడా మంచివాళ్లే అని చెప్పడానికి వాళ్ళు తప్పులుంటే ఒప్పుకుంటారు, చీటన్నా చెడుగన్నా తప్పుకుంటారు అంటారు. ఆనంద బాష్పాల గురించి చెబుతూ అవి కన్నీళ్లు కావు, కమ్మని నీళ్లు అంటారు. ఒంటరితనం చీకటిలా ఉంటే ఆ చీకటి కాటుకలా ఉందట. వేసవికాలం వెళ్ళి వానాకాలం రావడంతో అడవిలో వెచ్చతనం తగ్గి పచ్చతనం హెచ్చిందట. అలానే చందమామ నీళ్ళు తుప్పటంలో పకపకలాడుతున్న పసిపాపలా ఉన్నారట. బందిపోట్ల ఇబ్బందిపోట్లకు జనం గజగజ వణుకుతున్నారట. బందిపోట్లు ఇబ్బందిపోట్లు. అలానే ఓ అమ్మాయేమో పూల తీవెలా సన్నగా, పూల తావిలా హాయిగా, పూలలా నిర్మలంగా ఉంది అంటారు. అమ్మాయి రూపంతో పాటు ఆమె గుణాన్ని కూడా అలా పూలతోనే వర్ణిస్తారు వేటూరి. ఆకలికి చోటు లేదు, అన్నానికి లోటు లేదు, దేహం అంటూ ఉన్నాక సందేహం తప్పదుగా. ఇలా బోలెడన్ని పసందైన వాక్యాలు కథ నిండా పరుచుకుని ఉంటాయి. కథలో భాగంగానే అయినా అందరికీ ఉపయోగపడే మంచి మాటలు ఎన్నో చెబుతారు వేటూరి. మితం లేని మంచి ఖతం అయిపోతుందంటారు. అంటే అది మంచితనం పనికిరాదని. శక్తిని యుక్తిని కలిపి పౌరుషం పట్టుదల మిళాయించి వాటి నుండి వెనకడుగు పిరికితనం తీసివేస్తేనే వీరుడవుతాడంటారు. సెలయేటి గట్టుపై కూర్చుని ఏడుస్తున్న ఓ యువకుడి కన్నీరు ఆ సెలయేటికి ఉపనదిలా ఉందంటారు. మరోచోట పట్టపగలు ఈ పగలు తెలుసుకోలేని షరీఫ్ పగలుబడి నవ్వాడు అంటూ మరో అందమైన ప్రయోగం చేస్తారు. ఈ వాక్యంలో కనిపించే మూడు పగలకు మూడు వేరువేరు అర్థాలున్నాయి. అలానే రాబిన్హుడ్ తన వాళ్లకు మార్గదర్శనం చేస్తూ మీ బాణాలు మీరు విడవకండి, వాటిని ఎడాపెడా విడవకండి అంటాడు. ఇందులో మొదటి విడవకండి అన్న మాటకు మీ జీవితకాలం పాటు బాణాలను విడిచిపెట్టద్దు అని అర్థమైతే, రెండవ విడవకండి అన్న మాటకు అనవసరంగా బాణాలను ప్రయోగించకండి అని అర్థం. ఇక రాబిన్కు ఏడాది పాటు దూరంగా ఉండవలసి వచ్చిన అతని భార్య మేరియన్ అవస్థ గురించి చెబుతూ ఆమె అర్థం లేని మాటల, మనసు లేని మగువల, వెలుగులేని పగలుల, నీరులేని ఏరులా ఉందంటారు. భర్త ఏడాది తరువాత తిరిగి కనిపించగానే ఆమెకు కలిగినటువంటి ఉద్వేగాన్ని ఆనందాన్ని వర్ణిస్తూ అతనితో గల ఏడాది దూరము క్షణంలో పరుగెత్తి మరుక్షణంలో అతని కౌగిలిలో కలిసిపోయింది అంటారు. బాణాల పోటీలో లక్ష్యాన్ని కొట్టలేని వారి గురించి, వారిని చూసి నవ్వుతున్న జనం గురించి చెబుతూ పోటీదారులు వదిలే బాణాలు కొన్ని గాలికి, కొన్ని ధూళికి, మొత్తం మీద ఎగతాళికి పోతున్నాయంటారు.
రాబిన్హుడ్ జీవితకాలం ఎలా గడిచింది అన్న విషయాన్ని చెబుతూ, చల్లగా కాలం తాగేస్తూ, జీవితం చవిచూస్తూ, చెడును దంచేస్తూ, మంచిని పంచేస్తూ, పెద్దలను దోచేస్తూ, పేదలకు దాచేస్తూ, అందుకే జీవిస్తూ, అలా చడీచప్పుడు కాకుండా రాబిన్ ముసలివాడైపోయాడంటారు. ఇంకా రాబిన్కు ముక్కు చివర కోపం మునమునలారటం, గుండె గుబగుబలాడి గబగబా కొట్టుకోవడం, గప్పాలు కొట్టేవాడు పప్పాలు తినాల్సిందే అనడం, నీళ్లగుంటలో ఊరేసిన పిండి బస్తాలా అయిపోయావంటూ పకపకలారటం, జాలిపడ్డవాళ్ళు ఆ జాలిగుంటలో నుండి పైకి లేవలేకపోవడం, ఇంకా పాతపడ్డ కొత్త మనుషులు, నిక్షేపరాయుళ్ళు, తగుదనమ్మాగాళ్ళు, ఇలా ఈ కథ నిండా చమత్కారాలు ఎన్నో ఎన్నెన్నో. ఇక్కడ మరో విశేషం కూడా చెప్పుకోవాలి. అసలు రాబిన్హుడ్ని తెలుగువారికి పరిచయం చేసినటువంటి వేటూరి గారే ఆపై 30 సంవత్సరాలకు తెలుగు సినిమా రాబిన్హుడ్ అయిన కొండవీటి దొంగతో జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట, నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు మీకు కన్నేళ్ళు, అనాథలైన అభాగ్యులైన అంతా నావాళ్ళు అనే పాట కూడా పాడించారు. రాబిన్హుడ్ తత్వాన్ని ఆ పాటలో మనకు వినిపించారు. 64 సంవత్సరాల క్రితం సీరియల్గా వచ్చినటువంటి ఈ అందమైన కథ ఇప్పుడు తొలిసారిగా పుస్తకం రూపంలో కూడా లభ్యమవుతోంది. ఈ పుస్తకం కోసం ఏనాడో బాపుగారితో అందమైన కవర్ పేజీ వేయించి ఉంచారు వేటూరి గారు. అంతేకాకుండా ఆనాడు సీరియల్ కోసం బాపుగారు వేసినటువంటి బొమ్మలే ఈనాడు ఈ పుస్తకంలో కూడా కొలువుదీరాయి. పండిత కవి అయిన వేటూరి గారంటే నాకు అమితమైన అభిమానం. కావ్యాలలోనే కాదు, సినిమా పాటల్లో కూడా ధ్వని ఉపయోగించవచ్చని నిరూపించినటువంటి ఏకైక గీత రచయిత మన వేటూరి గారు. ఆ పండిత కవి అధిరోహించినటువంటి నవరసానందమనే రథానికి పాత్రికేయం, సినీగేయం చక్రాలు, కథ, కవిత, వ్యాసం, గీతం గుర్రాలు. భాషా పటుత్వమే ఆయన ఎక్కుపెట్టినటువంటి ధనువు, మధుర భావాలే ఆయన సంధించిన బాణాలు, పండిత పామర జనరంజకత్వమే ఆ బాణాలకు లక్ష్యాలు. మన Ajagava కూడా వేటూరి గారు వస్తున్నారు అనే శీర్షికతో నేను వ్రాసినటువంటి ఒక సరదా కథతోనే ప్రారంభమయ్యింది. ఆ సినీ శ్రీనాథుడికి మరొక్కసారి నమస్కరించుకుంటూ ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక మనవి. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK.
Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.